హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే సండే రోజు ఎలా ఉంటుంది, నా లైఫ్లో రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు వీడియోలో చూపిస్తున్నానండి. అంటే ప్రతిరోజులా కాకుండా సండే మనకి స్పెషల్ కదా, కొంచెం ఫ్యామిలీతో ఎంజాయ్ చేసే టైం ఉంటుందన్నమాట మనకి సండే రోజు. సో ఆ రోజు ఎలా గడిచింది అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సండే అనగానే కొంచెం లేట్గా లేస్తామండి. ఎర్లీ మార్నింగ్ కాకుండా కొంచెం లేట్గానే లేస్తాం. నేనైతే సిక్స్ థర్టీ సెవెన్కి లేసానండి. సో ఫస్ట్ అయితే ఇల్లు క్లీన్ చేసుకుంటాను.
మనకెంత పనున్నా సరే అండి, ఫస్ట్ మనమైతే ఇల్లు క్లీన్ చేసుకోవాలి. నేను గిన్నెలు కూడా కడిగేసాను అనమాట. అంటే ప్రతిరోజు నేను నైటే గిన్నెలు కడిగేసి పడుకుంటాను. బట్ మనకి వీకెండ్ కదా, కొంచెం లేజీ అనమాట. రేపు సండేనే కదా అనేసి నేను అలాగే ఉంచేసాను. నాకైతే ఈ పని కూడా అయిపోయిందండి. లేచిన వెంటనే ఇల్లు క్లీన్ చేసుకొని గిన్నెలు కడుక్కుంటే అసలు ఇంకా వేరే పని ఏమి అంత పెద్ద పనిలా అనిపించదు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే అయిపోవాలి అనిపిస్తుంది. సో గిన్నెలు కూడా అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేస్తే మేము టీ తాగామండి. టీ తాగిన తర్వాతకి హాఫ్ అన్ అవర్ తర్వాత మేము ముందు రోజు సీతాఫల పండ్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఇవి తినేసామండి. ఇదే మాకు కడుపు నిండిపోయిందనమాట. బ్రేక్ఫాస్ట్ లాగా అయిపోయింది. చాలా ఎమ్మీ ఉండే ఈ సీజనల్ ఫ్రూట్స్ కాబట్టి డెఫినెట్గా తినండి. ఏ సీజన్ అప్పుడు ఆ సీజనల్ ఫ్రూట్స్ మనం తింటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి సరిపడా విటమిన్స్ అనేది దొరుకుతుంది. సో తర్వాత నేను లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి.
నేను లంచ్కి చికెన్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండే అల్లం వెల్లుల్లి నేను ఇలా దీంట్లో దంచుతున్నాను అనమాట. కచ్చపచ్చగానే దంచానండి, అయినా కూడా బాగుంటుంది. చికెన్ అయితే నేను ఎక్కువగా పోపు వేస్తానండి. అంటే ఇలా కలిపి పెట్టుకొని ఏమి వేయను, బట్ ఇదే ట్రై చేస్తున్నాను అనమాట ఎలా ఉంటుందనేసి. చికెన్లో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేస్తాను. కొన్ని నేను ఆనియన్స్ కూడా వేస్తాను అనమాట, పచ్చివే. బాగుంటుందండి, గ్రేవీ చాలా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. అండ్ అల్లం వెల్లుల్లి ఇవన్నీ కలిపి పెట్టుకున్న తర్వాతకి నేను ఇవి పోపుకేస్తాను.
సో ఈ కర్రీ వండేలోపు మనము యూట్యూబ్ గురించి అయితే మాట్లాడుకుందామండి. యూట్యూబ్ నాది ఛానల్ అయితే ఆల్రెడీ మానిటైజేషన్ అయిపోయింది, మనీ కూడా వస్తుందని నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో దానికి సంబంధించి నేను కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే యూట్యూబ్ ద్వారా మనకి తప్పకుండా ఇన్కమ్ అయితే వస్తుందండి. అది ఎలా అంటే మనం రెగ్యులర్గా వీడియోస్ పెడుతూనే ఉండాలన్నమాట. డే ఇప్పుడు ఈరోజు పెట్టామనుకోండి, నెక్స్ట్ డే ఏదో ఒక వీడియో పెడుతూనే ఉండాలండి. అస్సలు మధ్యలో ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మనం వీడియోస్ పెట్టడం ఆపేయొద్దు.
ఇంకా first of all main tip ఏంటంటే యూట్యూబ్ ఛానల్ మనం క్రియేట్ చేసుకోవడం కాదండి ఇంపార్టెంట్. దానికి కొన్ని సెట్టింగ్స్ ఉంటాయన్నమాట. మనం అవి సెట్టింగ్స్ ఫస్ట్ సెట్టింగ్స్ చేసుకోవాలి. అవి మనకి క్రోమ్ బ్రౌజర్లో అయితే ఉంటాయి. మీకు దానికి సంబంధించిన టిప్స్ ఇంకా దానికి సంబంధించిన వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఆ సెట్టింగ్స్ అన్నీ ఎలా ఫిలప్ చేయాలి అనేది నేను సపరేట్గా ఒక వీడియో కూడా చేస్తాను. సో అవన్నీ సెట్టింగ్స్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఇన్కమ్ గురించి చేస్తున్నారా లేదంటే మీరు పాపులర్ అవ్వడానికి చేస్తున్నారా అనేది ఫస్ట్ మీరు స్టిక్ ఆన్ అయ్యి ఉండాలండి. సో మనం ఏ పర్పస్గా చేస్తున్నాం అనేది ఫస్ట్ దానిపైన ఉండాలి. ఇంకొకటి మనకి మెయిన్ కంటెంట్ ఏంటి, ఏ కంటెంట్ పైన మనం వీడియోస్ చేయాలి అనేది అదొకటి పాయింట్స్ ఇలాంటివన్నీ నోట్ చేసి పెట్టుకోండి. సో అప్పుడే మీరు సక్సెస్ అవ్వచ్చండి. ఇంకా కొన్ని వచ్చేసి మనం సాంగ్స్ కానీ అలాంటివి పెట్టాలనుకుంటే మాత్రం కాపీరైట్ వచ్చేస్తుంది, మీకు ఇన్కమ్ అయితే రాదండి. జస్ట్ మనం సాంగ్ పెడితే ఏంటంటే దానికి వ్యూస్ త్వరగానే వస్తాయి, బట్ దానివల్ల మనకి ఏ యూజ్ ఉండదండి. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఇప్పుడు ఏంటంటే మనకి ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఇంకా ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కాదండి, two thousand three thousand watch అవర్స్లోనే మనకి మానిటైజేషన్ అయిపోతుందన్నమాట. సో ఇంట్లో ఉండే మనం డబ్బులు సంపాదించాలనుకుంటే చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అండి యూట్యూబ్ అయితే. ఇంకా యూట్యూబ్కి సంబంధించిన వీడియోస్ ఏమైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకైతే కర్లీ హెయిర్ ఉంటుందండి. చాలా అంటే చాలా చాలా ఉండదు, బట్ కొంచెం కర్లీగా ఉంటుందన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా మనకి బైక్ పైన అలా వెళ్తుంటే కూడా మొత్తం కూడా ఫ్రీజీగా అయిపోతుందన్నమాట, ఇంకా ఎక్కువగా గడ్డిలాగా అయిపోతుంది. సో అలా కాకుండా ఉండాలంటే మనం ఈ టిప్ ఒకటి ఫాలో అవ్వాలండి. మొత్తం కూడా మనం హెయిర్ ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట కింది వరకు కూడా. సో ఇలా మనకి ఎలాంటి స్ట్రైట్నర్స్ అవి లేకుండా ఇలా మంచిగా కొంచెం సాఫ్ట్ అవుతుందండి. మరీ సాఫ్ట్గా అవుతుందని చెప్పను, కొంచెం మనకి గాలికి జుట్టు అనేది ఫ్రిజ్గా అవ్వకుండా ఉంటుందన్నమాట. అలా అనుకున్న తర్వాతకి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండాలండి. కొద్దిసేపు ఇలా కింద మనం ముడి వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాతకి చేతితో ఇలా ఇలా అనుకుంటూ ఉండాలి జుట్టు మొత్తం కూడా. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలానే అనుకుంటుండాలండి. కొంచెం అయితే బెటర్ ఉంటుందండి. సాఫ్ట్ మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బెటర్ అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. సో నాకైతే బెటర్ అనిపిస్తుందండి. బయటికి వెళ్ళినప్పుడల్లా నేను ఇలానే చేసుకుంటాను. ఇంకా మీకు ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా నేను వచ్చేసి డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను అనమాట. నేను మొన్న జూడియో వెళ్ళాను కదా, అక్కడ తీసుకున్నానండి. చాలా బాగుంది. నాకు అన్నీ ట్రెడిషనల్ వేర్లోనే ఉన్నాయన్నమాట, వెస్ట్రన్లో లేవు. సో నేను ఇలాంటి ఫ్రాక్ టైపు డ్రెస్ తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇట్లా వీనెక్లో వచ్చింది. అది మనకి రాలేదండి. అంటే డ్రెస్ తీసుకున్నప్పుడు అలా రాలేదు, అది సెట్ చేయించుకున్నాను అనమాట.
నేను తర్వాత.
అంటే లోపల కొంచెం క్లాత్ ఉంటే దాంతో నేను అలా పెట్టించుకున్నానండి.
ఇలా టాజిల్స్ కూడా వచ్చాయి. చాలా బాగా నచ్చింది ఈ ఫ్రాక్ అయితే నాకు. వైట్ లెగ్గిన్తో పేరప్ చేస్తే బాగుంటుంది. అది దాని ప్రైస్ అయితే seven ninety nine, eight ninety nine ఎంతో పడింది. ఇదైతే అజియోలో తీసుకున్నానండి. చాలా బాగుంది ఇది కూడా. సో మనకి ఇది స్ట్రైట్ కట్ టాప్ ఏం కాదండి, అంబ్రిల్లా కట్టే వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా బటన్ టైప్ ఇచ్చారనమాట. రౌండ్ నెక్ అండి, చాలా బాగుంది. ఇది కూడా నాకు త్రీ ట్వంటీయో ఎంతో సంథింగ్ పడింది ప్రైస్. అండ్ లంచ్ తిన్న తర్వాత మేమైతే మూవీకి వెళ్ళామన్నమాట. అమరన్ మూవీ చాలా బాగుందని విన్నానండి. ఒకసారి ఫ్యామిలీతో వెళ్దామనేసి వెళ్ళాము. మనం ఎప్పుడూ ఇంట్లోనే ఉండడం కాదండి, మంత్లీ ఒకసారైనా అలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉండాలన్నమాట. చాలా బాగుంది మూవీ కూడా. మూవీ చూసిన తర్వాత అయితే మేము సరుకులు తేవడానికి డీమార్ట్కి అయితే వెళ్ళామండి. చాలా కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందనేసి నేను కొన్ని క్లిప్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. కొన్ని కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇలాంటి గ్లాసెస్, ఇంకా బౌల్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, సెవెంటీ నైన్ రూపీస్లో. సో మంచిగా ఏదైనా పూజ టైంలో దేవునికి నైవేద్యాలు పెట్టడానికి కూడా బాగుంటాయి అన్నమాట. అలాంటివి చిన్న చిన్న బౌల్స్ కూడా వచ్చాయి. ఇంకా గ్లాస్వేర్ ఐటమ్స్ కానివ్వండి, ప్లాస్టిక్ ఈ బాక్సెస్, ఇవి కూడా చాలా న్యూ కలెక్షన్ వచ్చాయండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
wooden చాపర్స్లో కూడా మనకి సైజ్ వేరియేషన్స్లో బాగున్నాయండి. వన్ నైన్టీన్కి, టూ నైన్టీన్కి అలా ఉన్నాయి. ఇవి కూడా సిలిండర్ ట్రాలీలు స్టీల్లో ఉన్నాయి, ప్లాస్టిక్లో కూడా ఉన్నాయండి. స్టీల్ అయితే కొంచెం ఎక్కువ ప్రైస్ ఉంది. ఇంకా పూజా ఐటమ్స్లో అయితే మనకి చిన్న చిన్న దీపాలు కానివ్వండి, ఇలా రాగి చెంబులు, ఇందులో కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే చాలా బాగా నచ్చిందండి. అందులో రాగి జావ కానివ్వండి, ఇంకా ఏదైనా మజ్జిగ టైప్ వేసుకొని తాగితే బాగుంటుంది. సో వచ్చాక కొంచెం టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా చెప్పండి, మీకు సండే వస్తే ఎలా రిలీఫ్ అవ్వాలనిపిస్తుందా, ఇంట్లో ఉండాలనిపిస్తుందా, బయటికి వెళ్ళాలనిపిస్తుందా, మీకు ఎలా అనిపిస్తుంది అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. సో నాకు సండే వస్తే మాత్రం తప్పకుండా పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళాలి, ఒక వన్ అవర్ అయినా సరే అనిపిస్తుందండి. ఎప్పుడూ ఇంట్లోనే ఉంటుంటాం కదా, సో అలా రిలీఫ్గా వెళ్ళాలి అనిపిస్తుంది.
ఇక డిన్నర్ కూడా అయిపోయాక నేను రేపటి కోసం పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. రేపటికి ఇడ్లీకి కానీ దోశకి కానీ పల్లీ చట్నీ కావాలి కదా! సో నేను అది ఈరోజే పల్లీలు ఫ్రై చేసి పెట్టుకుంటే రేపటికి ఈజీ అవుతుందన్నమాట. పిల్లలు త్వరగానే వెళ్ళిపోతారు కదా స్కూల్కి, ఇంకా హడావిడిగా ఉంటుంది. ఫ్రై చేసి ఇలా ఒక గిన్నెలో వేసి మూత పెట్టుకుంటే, నేనైతే పొట్టేం తీయనండి, పల్లీలు అలానే ఫ్రై చేసి మిక్సీ పట్టేస్తాను, చట్నీ చేస్తాను అనమాట. పొట్టేం తీయను. ఇంకా మనకి పొట్టుతో కూడా చాలా బలం ఉంటుందంట, పొట్టు తీయొద్దని చెప్తారు. ఇంకా రేపటికి నేను మునగాకు కర్రీ చేస్తున్నాను కాబట్టి మునగాకు కూడా ముందు రోజే ఇలా రిబ్బి పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఈజీ అవుతుందండి. నెక్స్ట్ డేకి మనం ఏం చేసుకుంటాం పని అనేది ఒక్కసారి ముందు రోజే ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ అన్నీ ముందు రోజే చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి చాలా అంటే చాలా ఈజీ అవుతుందండి పనులు మాత్రం. ఇంతే అండి, సండే రోజు వ్లాగ్ అయితే ఇలా అయిపోయిందనమాట. చాలా ఎంజాయ్ అనిపిస్తుంది సండే రోజు వస్తే మాత్రం, బట్ త్వరగా గడిచిపోయినట్టు అనిపిస్తుంది సండే. సో మొన్న జూడియోకి అయితే వెళ్ళాను కదా, లాస్ట్ వీడియోలో చూపించానండి. జూడియోలో నాకు పిల్లలవి క్లిప్స్ కానివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ చాలా బాగా అనిపించాయి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, బాగున్నాయి, వెళ్ళండి. మీకు యూస్ఫుల్ అవుతుందనేసి నేను కొన్ని కలెక్షన్స్ చూపించాను అనమాట. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చిన ఒక్క చిన్న లైక్ ఇవ్వండి, నాకు చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్, వ్లాగ్స్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.